ఆ భయ్యా.
నీకు షుగర్ ఉందా భయ్యా?
అవును, నీకెలా తెలుసు?
వచ్చాగట్లేదు కదా అందుకు.
డయాబెటీస్లో అందరికీ తెలిసిన కామన్ లక్షణం పాలీయూరియా, అంటే పదే పదే బాత్రూమ్కి వెళ్ళడం. కానీ మిగతా లక్షణాలు కూడా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. అప్పుడే ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. హాయ్, నేను డాక్టర్ మల్లిక. ఫస్ట్, థర్స్టీగా ఫీల్ అవ్వడం, నీళ్ళు తాగినప్పటికీ కూడా మీ దాహం తీరదు. సెకండ్, పాలీయూరియా, పదే పదే బాత్రూమ్కి వెళ్ళడం, డీహైడ్రేషన్గా ఫీల్ అవ్వడం. థర్డ్, అన్యూజువల్ టైర్డ్నెస్, ఎంత రెస్ట్ తీసుకున్నప్పటికీ కూడా మీకు అలసటగా అనిపిస్తుంది. Fourth, unexplained weight loss, food ప్రాపర్గా తిన్నప్పటికీ కూడా బరువు తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఫిఫ్త్, డిలేడ్ వూండ్ హీలింగ్, ఏదైనా గాయం అయినప్పుడు ఆ గాయం మానటానికి చాలా టైం పడుతుంది. సిక్స్త్, బ్లర్డ్ విషన్, చూపు మసక మసకగా కనిపిస్తుందన్నమాట. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. టైప్ వన్ డయాబెటీస్లో ఇప్పుడు చెప్పిన లక్షణాలు చాలా త్వరగా అండ్ తీవ్రంగా ఉంటాయి. అదే టైప్ టూ డయాబెటీస్లో చాలా నిదానంగా ఈ లక్షణాలు వస్తాయి. కొంతమందికి ఈ లక్షణాలు ఉండకపోవచ్చు కూడా. గుర్తుపెట్టుకోండి, మన దేశంలో చాలా మందికి డయాబెటీస్ ఉంది. సో మీకు ఫాస్టింగ్లో బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉంటాయి, పోస్ట్ లంచ్లో ఎంత ఉంటాయి, ర్యాండమ్గా ఎంత ఉంటాయో తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో బ్లడ్ షుగర్ని మెషర్ చేసే గ్లూకోమీటర్ ఖచ్చితంగా ఉండాలి. Hope you like this video. Thank you.